అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. దూరంగా ఎవరో వస్తున్నట్లుగా అనిపించింది. చూపు ఆనటం లేదు. పెట్టుకున్న కళ్ళద్దాలు తీసి బాగా రుద్ది మళ్ళీ పెట్టుకుని చూశాడు డెబ్బై ఏళ్ల సింహాచలం. అతని మానస ఘోష మౌనంగా మూలిగింది. లాభం లేదు, అబ్బాయికి చెప్పి వేరే జోడు మళ్ళీ కొనుక్కోవాలి. వాడేమంటాడో? ఎవరన్నారో కానీ ఆ మాట మాత్రం నిజమే. తండ్రి సంపాదన కొడుకు యథేచ్ఛగా ఖర్చు పెట్టగలడు, కానీ కొడుకు సంపాదన తండ్రి అలా ఖర్చు పెట్టలేడు. సర్వేంద్రియాణం నయనం ప్రధానమన్నారు. కానీ లోకంలో ఇలాంటి పరిస్థితులు చూడవలసిన దౌర్భాగ్యం నా కళ్లకు కలుగుతుందంటే అది బిడ్డల లోపమా, తన పెంపకమే తనకిచ్చిన శాపమా? అయినా వాణ్ణని మాత్రం ప్రయోజనమేమిటి? లోకం తీరే అంత. పూర్వం ఒక్కరి సంపాదనతో అరడజను సభ్యులున్న కుటుంబం నిశ్చింతగా జీవనం సాగించేది. ఇప్పుడు ఇద్దరున్న కుటుంబమైన భార్యాభర్తలు ఇద్దరూ సంపాదిస్తేనే బండి నడిచేది. అంతులేని ఆలోచనలతో మెల్లగా లేచి గుమ్మం వద్దకు వచ్చాడు. ప్రహరీ గేటు తెరుచుకుని కొడుకు రమేష్ లోపలికి వస్తున్నాడు. అతని వెనకే వేరే ఎవరో వస్తున్నారు. బహుశా అతని ఆఫీసులోని వాడేమో. భవానీ ఇంకా రాలేదు. భవానీ అంటే కోడలు. ఇద్దరు ఉద్యోగం పేరుతో ఉదయం వెళితే ఎప్పుడు వస్తారో వాళ్ళకే తెలియదు. ఇంట్లో ఇద్దరు వయసు మళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఏదైనా సరే అవసరానికి తోడు కూడా ఎవ్వరూ ఉండరు. ఈ మధ్యన కొడుకు కోసం ప్రతిరోజు కాకపోయినా రోజు విడిచి రోజు లేదా వారానికి కనీసం రెండు మూడు రోజులు ఎవరో ఒకరు వచ్చి వెళుతూనే ఉన్నారు. అలా వచ్చినప్పుడు అలా వాళ్ళ చేతుల్లో ఏవేవో బ్యాగులు లేదా సూట్ కేసులు ఉంటాయి. వాటిని కొడుక్కి ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఏమిస్తున్నారో ఇతను ఏం తీసుకుంటున్నాడో అర్థం కాకున్నా వాడేదో తప్పు చేస్తున్నాడు అన్న విషయం అర్థమవుతుంది. అలాంటి తప్పు చెయ్యమని, తప్పుడు మార్గంలో నడవమని వాడికి నేర్పలేదే నేను అని అనుకున్నాడు సింహాచలం అమాయకంగా. ఆ ఊర్లో ఆర్అండ్బి భాగంలో ఇంజనీర్గా ఉన్నాడు రమేష్. అతని భార్య ఏదో సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తుంది. ఇద్దరికీ కలిపి కనీసం నెలకి రెండు లక్షలైనా ఉంటుంది సంపాదన. తనకు ఏ లోటు రాకుండా బాగా చూసుకుంటున్నా సరే ఈ కళ్ళద్దాల విషయంలో కొడుకునడిగి డబ్బులు తీసుకోవాలంటే సంకోచంగానే ఉంది అతనికి. అతను చేసింది ప్రభుత్వ ఉద్యోగం కాదు కాబట్టి పెన్షన్ ఆదాయం సున్నా. కొద్దో గొప్ప రిటైర్మెంట్ ఫండ్ పేర్చిపెట్టుకున్న సొమ్ము.
చెప్పుకునేంత పెద్ద మొత్తం కాదు. ఆ విధంగా ప్రస్తుతం పూర్తిగా కొడుకు మీదే ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చింది. జీవితంలో మొదటిసారిగా చింతించాడు. తనొక్కడే అయితే బహుశా చింతించేవాడు కాదేమో. తనకు తోడుగా భాగస్వామి ఉంది. ఇలా ఆధారపడటం వలన ఎవరైనా తన భార్యను అవమానిస్తే అది మాత్రం తను సహించలేడు. వృద్ధాప్యంలో ఎవరికి ఇలాంటి పరిస్థితి రాకూడదు. స్వతంత్రంగానే బతికే పరిస్థితులు కల్పించుకోవాలి. కానీ అది ఇప్పుడు అనుకొని ఏం లాభం అని అంటూ చింతించాడు. ఇంట్లోకి వచ్చిన కొడుకు దగ్గరికి ఒక అరగంట తర్వాత వెళ్ళాడు సింహాచలం. మనసులో అనేక మార్లు తర్జన భర్జలు చేసుకున్న తర్వాత, అయినా పరాయి వాళ్ళనెవరినైనా అడుగుతున్నానా? నా బిడ్డనే కదా అడిగేది. నిజానికి వాడు బాగానే చూసుకుంటున్నాడు అని అనుకొని మెల్లగా వెళ్ళి కళ్ళద్దాల గురించి చెప్పాడు సింహాచలం. తండ్రి వంక కొద్ది క్షణాలు చూసి, ఏంటి నాన్నా ఎన్నాళ్లుగా ఉందిలా? ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా, బయలుదేరు అని అంటూ వెంటనే బయలుదేర తీశాడు. తనతో పాటు తన భార్యని కూడా. పక్కనే ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి కంటి పరీక్షలు చేయించి మరో రెండు రోజుల్లో ఇద్దరికి కొత్త కళ్ళద్దాలు వచ్చేలా ఏర్పాటు చేశాడు రమేష్. పర్వాలేదు, కొడుకు తమను బాగానే చూసుకుంటున్నాడు, తమ పట్ల శ్రద్ధ వహిస్తున్నాడు అని అంటూ మరో మారనుకొని సంతృప్తి చెందాడు. ఆ రోజుదయమే సిటీ అంతా ఒకటే గోలగోలగా గందరగోళంగా ఉంది. ప్రతి ఒక్కరి ముఖంలోనూ ఆందోళన. విషయం ఏమిటని ఎవరిని అడగాలో తెలియటం లేదు. ఓపిక తెచ్చుకొని లేచి బయటికి నడిచాడు సింహాచలం. ఇంటికి కొద్ది దూరంలోనే నాలుగు రోడ్ల కూడలి. టీకొట్టు దగ్గర జనం గుంపుగా నిలబడి మాట్లాడుకుంటూ ఉన్నారు. నిదానంగా అక్కడికి వెళ్ళి నిలబడి వాళ్ళ మాటలు వినసాగాడు. బ్రిడ్జి కింద ఒక బస్సు ఇరుక్కుపోయింది. అందులో చాలామంది ఇరుక్కుపోయారు. బ్రిడ్జి పైన వచ్చే బస్సు చీకట్లో విరిగిన బ్రిడ్జిని చూసుకోక పైనుంచి కిందకి పడిపోయింది. అందులో ఉన్న వాళ్ళందరూ తీవ్రంగా గాయపడ్డారు. ఇద్దరు ముగ్గురు పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. అది వాళ్ళ మాటల సారాంశం. ఏ బ్రిడ్జి బాబు అని అంటూ మాట కలిపాడు సింహాచలం. అక్కడికొచ్చిన సింహాచలం వంక ఎగాదిగా చూశారు అక్కడున్న మనుషులు. ఏంటి పెద్దాయనా, ఈ విషయం కూడా తెలియదా? బైపాస్ నుంచి లోపలికి వచ్చేటప్పుడు అక్కడ రైల్వే గేట్ ఉంది కదా, ఆ గేట్ తీసి అక్కడ ఫ్లైఓవర్ కడుతున్నారు కదా, అదే ఆ బ్రిడ్జి కూలిపోయింది. ఇంకా నయం ఆ టైంకి ట్రైన్ ఏదీ రాలేదు, వచ్చుంటే పరిస్థితి ఇంకా ఘోరంగా ఉండేది అని అన్నాడు ఒక వ్యక్తి. ఇంజనీర్ ఎవడో వాణ్ణి తన్నాలి ముందు అని అంటూ ఉచిత సలహాలిచ్చాడు మరొకడు.
ఇంజనీర్ని వాడితో పాటు ఆ కాంట్రాక్టర్ గాడిని కలిపి బొక్కలో వేస్తే సరికదా? కొంచెం కూడా సిమెంటు లేకుండా ఇసుకతోనే బ్రిడ్జి కట్టాలంటే ఎలా కుదురుతుంది? వాడు కట్టుకున్న ఇల్లు అలాగే కట్టుకుంటాడా? మరొక వ్యక్తి లాజిక్ తీశాడు. సింహాచలానికి జరిగిందేమిటో అర్థమైంది. ఆ బ్రిడ్జిని పర్యవేక్షిస్తున్న ఇంజనీర్ తన కొడుకే. ఏదో తేడా జరిగి అది కుప్పకూలింది. ఖచ్చితంగా వీడి మీద చర్య తీసుకుంటారు. సుమారుగా మూడు వారాల క్రితం జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది సింహాచలానికి. సార్, మీ కష్టాన్ని ఉంచుకోను, నా కష్టాన్ని కూడా గుర్తించండి సార్. జరిగిన తప్పును రివర్స్ చేయలేము కదా. ఇలాంటివి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. అలాగని పనులు మానేసి కూర్చొని ఉంటామా అని అంటూ ఒక వ్యక్తి రమేష్తో మాట్లాడుతున్నాడు తన ఇంట్లోనే. అతని చేతిలో ఒక బ్రీఫ్ కేస్ ఉంది. సింహాచలం అక్కడే సోఫాలో కూర్చొని ఉన్నాడు. చూడండి, మీరు చేసింది చిన్న తప్పు కాదు. నేను మీకు ఏ విధంగానూ సహాయం చేయలేను. ఏమాత్రం తేడా వచ్చినా ప్రజల ప్రాణానికి ముప్పు. మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఆ బ్రిడ్జి ఎక్కువ కాలం నిలవదు అని అనిపిస్తుంది. మీ పై వాళ్ళను కూడా మేనేజ్ చేశాను. వాళ్లే మీతో మాట్లాడతారు. అయితే ఇక్కడ వాళ్ళకన్నా మీ సంతకమే ముఖ్యం. అందుకే వాళ్ళకిచ్చిన దానికి రెండింతలిస్తున్నాను. ఆ మాటలు విని తల పంకించాడు రమేష్. ఇంతలా అందరికీ ఈ లెక్కన ఇస్తున్నారంటే దీంట్లో మీకొచ్చిన లాభం ఎంతో నాకు అంతుపట్టకుండా ఉంది. మేము లాభాలు లెక్క వేసుకునేది మీలాంటి వారందరినీ దృష్టిలో ఉంచుకునే కదా. కాబట్టి మీరు దేనికి ఆలోచించొద్దు. ఒకవేళ ఏదైనా తేడా వచ్చినా మీ పేరు ఎక్కడా బయటికి రాకుండా నేను మేనేజ్ చేయగలను అని అంటూ బ్రీఫ్ కేస్ ముందుకు తోశాడతను. రమేష్ బ్రీఫ్ కేస్ తెరిచి చూశాడు. కరెన్సీ వాసన కమ్మగా తగిలింది అతని కళ్ల ముందు. ఊరికి కొద్ది దూరంలో నాలుగు సెంట్ల స్థలంలో తాను నిర్మిస్తున్న భవనం ఊహ కళ్లల్లో కదలాడుతుంది. అప్పుడే అతని ఫోన్ మోగింది. ఒక నిమిషం అతని వైపు చూస్తూ బ్రీఫ్ కేస్ చూశాడు రమేష్. అతని మౌనాన్ని అంగీకారంగా అర్థం చేసుకున్న ఆ వ్యక్తి ఉంటాను సార్ అని అంటూ బయటికి నడిచాడు. గంభీరంగా వెళుతూ సింహాచలం వంక కూడా చూసి నమస్కారం సార్ అని అంటూ అతనికి కూడా నమస్కరించి మరీ వెళ్ళాడు. సింహాచలం ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. ఆ వ్యక్తి వెళ్ళిపోయాక ఏమిట్రా ఇదంతా అని అన్నాడు ఆందోళనగా. తండ్రి అక్కడే ఉండటం చూసి కొద్దిగా తుల్లిపడి రమేష్, నాన్న అనవసరమైన విషయాలలో తల దోర్చొద్దు అని అన్నాడు కొద్దిగా అసహనంగా. నువ్వేదో తప్పు చేస్తున్నావురా, వచ్చిందెవరు అని అడిగాడు. అయినా కానీ పట్టించుకోవద్దన్నానా, ఈ విషయం బయటికి తెలియనివ్వద్దు అని అంటూ తన అసహనాన్ని మరింతగా వెళ్ళగక్కాడు. ప్రస్తుతం అదే సమస్యగా మారిందన్న విషయం అతనికి అర్థమైంది.
అనుకున్నట్లుగానే రమేష్ని, అతనితో పాటు అతని పై అధికారులను కూడా విచారణ నిమిత్తం కస్టడీలోకి తీసుకున్నారు. ఆ కాంట్రాక్టర్ రమేష్కి ఇంకా పై అధికారులకు కూడా బాగానే ముట్ట చెప్పాను అని కుండ బద్దలు కొట్టాడు. అంతటితో ఆగక ఆ సమయంలో రమేష్ తండ్రి సింహాచలం కూడా అక్కడే ఉన్నారు. అతను లంచం తీసుకున్నాడని అందుకు అతని తండ్రే సాక్షి అని కూడా చెప్పేశాడు. సింహాచలాన్ని పిలిచి విచారించారు. తన కొడుకు పరిస్థితి తలచుకుని తండ్రి హృదయం తల్లడిల్లిపోయింది. అతను చేసింది సామాన్యమైన తప్పు కాదు, కానీ ఒకవైపు కన్నపేగు, మరొక వైపు కర్తవ్యం, మనస్సాక్షి, వీటి మధ్య జరిగిన సంఘర్షణలో కర్తవ్యం ఓడిపోయింది. అయ్యా, నాకు వయసైపోయింది. ఆ రోజు నేనక్కడే ఉన్నమాట నిజమే, కానీ నాకు చూపు ఆనదండి. పైగా నా కళ్ళద్దాలు కూడా పగిలిపోయాయి. అతను ఏమిచ్చాడో నాకు కనపడలేదు. అబద్ధం సార్, అంత పెద్ద బ్రీఫ్ కేస్ ఇచ్చాను, అది కనపడలేదంటే ఎలా? ఆ రోజు అద్దాలు వేసుకునే ఉన్నాడతను అని అన్నాడు ఆ కాంట్రాక్టర్ చాలా కోపంగా. ఆయన చెప్పింది నిజమేనండి. అంతకు రెండు రోజుల ముందే కొత్త కళ్ళద్దాలు కొన్నాడతను అని అన్నాడు కాంట్రాక్టర్ తరపున వాదించే లాయరు. తన తనకు సంబంధించిన కళ్ళద్దాల షాపు తాలూకు రసీదు కూడా సమర్పించాడు. అసలు ఆ పెద్ద పెట్టెలో ఏమున్నాయో కూడా తెలియదు సార్. రెండు రోజుల ముందే కొత్త కళ్ళద్దాలు కొన్నమాట నిజమే, కానీ మర్నాడు అవి కింద పడి పగిలిపోయాయి. రెండు రోజులు కూడా కాలేదు కదా, ఎంతలోనే మళ్ళీ కొత్త అద్దాలు కొనమంటే అబ్బాయి ఏమంటాడో అన్న బెరుకుతో విరిగిన అద్దాలు నా జేబులోనే ఉంచుకున్నానండి. కాబట్టి ఆ టైంలో అద్దాలు పెట్టుకోలేదు. నిజమండి అని అన్నాడు జేబులో నుంచి పగిలిన అద్దాల ముక్కలు తీసి చూపిస్తూ. ఈ ముసలాయన అబద్ధం చెప్తున్నాడు సార్, నా మాట నమ్మండి. కన్న కొడుకును కాపాడుకోవాలి అని అతను ప్రయత్నిస్తున్నాడు. ముందు వాళ్ళింటికి వెళ్ళి సోదా చేయండి. విడతలు విడతలుగా నేనిచ్చిన ఇరవై లక్షల పైనే ఇంట్లో దొరుకుతాయి అని అన్నాడు ఆ కాంట్రాక్టరు. దూరపు చూపు ఆనదు కాబట్టి వాళ్ళ మధ్య జరిగిన విషయాలేవి నాకు తెలియదండి. అక్కడ కూర్చొని ఉన్న మాట నిజమే, కానీ వాళ్ళ మాటల మీద నేను దృష్టి పెట్టలేదండి. వీళ్ళు చెప్పే విషయాలేవి నాకు అర్థం కావటం లేదు. ఎంతకన్నా నాకేమీ తెలియదు అని అన్నాడు సింహాచలం. అయితే లాయర్ వాదనతో ఏకీభవించిన జడ్జి రమేష్ ఇల్లు సోదా చేసేందుకు ఉత్తర్వులిచ్చాడు. పోలీసులు వెంటనే రంగంలోకి దిగి సింహాచలం ఇంటిని అణువణువు వదలకుండా సోదా చేశారు.
అనుమానం వచ్చిన చోట గోడలు సైతం బద్దలు కొట్టారు. ఇంటి వెనక చెట్ల పొదలను కూడా తవ్వేశారు. ఇంట్లో బీరువాలో రోజువారీ ఖర్చులకు గాను ఉంచుకున్న మూడు వేల రూపాయలు మినహా ఎక్కడా వంద రూపాయలు కూడా కనిపించలేదు. సాక్ష్యాధారాలు పరిశీలించిన మీదట అందులో రమేష్ లాంటి కింద స్థాయి ఇంజనీర్ల ప్రమేయం లేదని, పై స్థాయి అధికారులు, కాంట్రాక్టర్ పూర్తి బాధ్యులని నిర్ధారించి వారి మీద చర్య తీసుకోవాల్సిందిగా ఆదేశించారు. పెద్ద ప్రమాదం నుంచి వెంట్రుక వాసిలో తప్పించుకున్న సంతోషంలో ఉన్నా సరే, అదే సమయంలో రమేష్కి తాను కట్టుకోవాలి అని అనుకుంటున్న కలల సౌధం ఇంకా ప్రారంభం కానందుకు ఎంతో సంతోషంగా, మరింత తృప్తిగా అనిపించింది. అయితే దాన్ని పూర్తి చేసేందుకు చెయ్యాల్సిన ఖర్చంతా కళ్ల ముందు కదులాడుతూ ఉంది. ఇంట్లో ఉంచిన డబ్బంతా ఎక్కడికి వెళ్ళినట్లు? ఎవరికీ తెలియని అనుమానం రాని ప్రదేశంలోనే కదా ఆ డబ్బుంచింది. మరి ఏమైనట్లు అన్నదే అర్థం కాలేదు. మనసు చంపుకొని తప్పుడు సాక్ష్యం చెప్పిన సింహాచలం కోర్టు బయటికి రాగానే కొడుకు వంక చూశాడు. తండ్రితో చూపులు కలపలేకపోయాడు రమేష్. అయినా ఆ పశ్చాత్తాపం కొంతసేపే ఉంది. అతని మనసంతా కనపడకుండా పోయిన రెండు బ్రీఫ్ కేసుల మీదే ఉంది. ఒకటా రెండా, ఒక్కొక్క దాంట్లో పది లక్షల పైమాటే. నాన్నా, ఇంట్లో ఉన్న డబ్బంతా ఏమైనట్లు? నువ్వేమైనా చూశావా? ఇబ్బందిగానే అడిగాడు రమేష్. ఎన్నో చూడకూడని విషయాలను ఈ కళ్లతో చూస్తున్నాను. నా కన్న కొడుకు ఇంతగా దిగజారిపోతాడు అన్న విషయం నువ్వు కొనిచ్చిన కళ్లద్దాలతోనే స్పష్టంగా కళ్లారా చూశాను. అంతకన్నా మరేమీ చూడలేదు. ఆ పాపిష్టి డబ్బులు చూడలేను కూడా. కన్నపేగు కాబట్టి మొదటి తప్పుగా క్షమించమని అంతరాత్మ ఘోషించింది. అదే నా బలహీనత. అందువల్లే అబద్ధం చెప్పాల్సి వచ్చింది. నా మీద నాకే చాలా అసహ్యంగా అనిపిస్తుంది. ఈ పాపం ఏం చేస్తే పోతుందో అర్థం కావటం లేదు. ఇబ్బందిగా చూస్తూనే మాట మార్చి, అద్దాలు ఎప్పుడు పగిలాయి నాన్నా? మరి నాకు మీరు చెప్పలేదే? మళ్ళీ వెంటనే కొనేవాడిని కదా అని అన్నాడు. కొడుకు వంక తదేకంగా చూసి, కళ్ళద్దాలు పగిలిపోలేదు నాయనా, నేనే పగలగొట్టేశాను. నువ్వు చేసిన చేస్తున్న పనిని ఈ కళ్లతో చూడలేక ఆ పని చేశాను. ఉలిక్కిపడి చుట్టూ చూశాడు రమేష్. తమ మాటలు ఎవరైనా వింటున్నారేమో అన్న ఉద్దేశంతో. ఆ చుట్టుపక్కల ఎవ్వరూ లేరు. అతని మనస్సు నెమ్మదించింది. ఇది నా పెంపకంలో లోపమే. నీలో నిజాయితీ చచ్చిపోతుందని నేను కలలో కూడా అనుకోలేదు. నేను వేసుకున్నది నీ అవినీతితో కొన్న కళ్ళద్దాలు కదా, అందువల్లేమో ఈ కళ్ళల్లో సక్రమైన కలలు కూడా రావటం లేదు.
అందుకే అద్దాలు విరగ కొట్టేశాను. పర్వాలేదు, నేను బతికున్నంతకాలం నా సొంత కళ్ళతోనే బతుకుతాను. అవినీతితో అరువు తెచ్చుకున్న ఈ కొత్త చూపు నాకక్కర్లేదు. నిజం చెప్పాలంటే నా జీవితానికి చుక్కాని నాకున్న రెండు కళ్ళు మీ అమ్మే. తనుండగా నాకిక ఈ అరువు కళ్ళెందుకు? అసలు కళ్ళు లేకున్నా సరే ఆమె కళ్ళతోనే నేను చూడగలను. తనే నాకు దారి చూపిస్తుంది. ఎప్పుడు నీ మనసులో పశ్చాత్తాపం కలిగి పోయిన ప్రాణాలకు పరిహారం ఇవ్వగలుగుతావో అప్పుడు ఒకవేళ నా మనసు మారుతుందేమో అప్పుడు ఆలోచిస్తాను. న్యాయస్థానంలో నువ్వు నిర్దోషిగా బయటపడటం నా వల్లే, నేను చెప్పిన తప్పుడు సాక్ష్యం వల్లే. అందుకు నాకు నేనే విధించుకున్న శిక్ష ఇదే అనుకో అని అంటూ జేబులో పగిలిన కళ్ళద్దాల ముక్కలు వాటిని తీసి విసిరేసి వడివడిగా ఇంటివైపు అడుగులు వేశాడు సింహాచలం. రమేష్ అవమాన భారంతో కుంగిపోతున్నా సరే అతని మనసు మాత్రం ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది అనే ఆలోచన అనుక్షణం అతన్ని పీడిస్తూనే ఉంది. దూరంగా వెళ్ళి వెనక్కి తిరిగి చూసిన సింహాచలానికి కొడుకు అంతర్మదనం స్పష్టంగా కళ్లకు కట్టింది. అంతలోనే అతని పెదవిపైన చిరునవ్వు విరిసింది. అందుకు కారణం రమేష్ని కస్టడీలోకి తీసుకున్న రోజు రాత్రి భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు ఊహించి అతను దాచుంచిన రెండు బ్రీఫ్ కేసుల డబ్బు ఎవరి కంటా పడకుండా తీసుకొని వెళ్ళి పక్కన పేదల గూడెంలో చెల్లా చెదురుగా విసిరేశాడు. సింహాచలం మర్నాడు ఉదయం పనికట్టుకుని అటువైపుగా వెళ్ళినప్పుడు గూడెంలోని జనమంతా సంబరాలు చేసుకుంటూ ఉండటం చూసి అతని మనసంతా తృప్తి పడింది. కళ్ళు సంతోషంతో తడిచాయి. చూపు సరిగ్గా ఆనటం లేదు అనే దిగులు అతనికి ఇప్పుడు లేదు. కథ పేరు సాక్షి మనస్సాక్షి. రచించిన వారు సింగీతం ఘటికా చలరావు గారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. బాయ్ అండి.